Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథం 32వ అధ్యాయం 2వ వచనం. మనుష్యుడు గాలికి మరుగైన చోటు వలెను, గాలి వానకు చాటైన చోటు వలెను ఉండును. ఎండిన చోట నీళ్ల కాలువల వలెను, అలసట పుట్టించు దేశమున గొప్ప బండ నీడ వలె ఉండును. మానవ జీవితంలో అనేక సార్లు తుఫాను వంటి సమస్యలు, వాన వంటి శోధనలు, అదే రీతిగా అలసిపోయిన అనుభవాలు కలుగుతూ ఉంటాయి. అటువంటి సమయంలో మనం ఏదో ఒక నీడను వెతుక్కుంటూ ఉంటాం. ఆ శ్రమల బారి నుంచి విడిపించబడ్డానికి, ఆ యొక్క తుఫాను నుంచి తప్పించబడ్డానికి, ఆ విశ్రాంతిని పొందడానికి ఏదో ఒక నీడను వెతుక్కుంటూ ఉంటాం. అయితే ఈరోజు దేవుడు చెప్తున్న అద్భుతమైన వాగ్దానం ఏంటంటే, ఆయనే మనకు గొప్ప బండగా ఉండి, నీడగా ఉండి మనకు విశ్రాంతిని ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆనాడు ఐగుప్తు దేశంలో నుంచి ఇశ్రాయేలు ప్రజలు ఆ అరణ్యంలో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు వారు దాహంతో అలమటిస్తున్న పరిస్థితుల్లో మోషేతో దేవుడు మాట్లాడి ఒక గొప్ప బండను చూపించి ఆ బండను కొట్టమని చెప్పినప్పుడు ఆ బండలో నుంచి ప్రవాహ జలాలు ఆ అరణ్యంలో, ఆ ఎడారిలో పొర్లిపారాయి. దాని ద్వారా వారి దాహం తీర్చబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ బండ ఎవరు అనుకున్నారు? మన ప్రభు అయిన క్రీస్తే. ఆయన ద్వారా మన అలసట తీర్చబడుతుంది, ఆయన ద్వారా మన శ్రమలు తొలగించబడతాయి, ఆయన ద్వారా మన అపాయాల నుంచి మనం విడిపించబడగలుగుతాం. కనుక బండను మనం ఎప్పుడైతే ఆశ్రయంగా చేసుకుంటామో మనకున్న ప్రతి శోధనలో నుంచి విడిపించబడతామని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. బైబిల్లో ఒక బలహీనమైన జంతువు గురించి మనం చూస్తాము. అవి కుందేళ్ళు. అవి శత్రువుల చేతిలో నుంచి లేదా సింహపు చేతిలో నుంచి విడిపించబడ్డానికి అది బలహీనమైందే, కానీ అది పరిగెత్తుకొని వచ్చి అది బండ సందులోకి వచ్చి దాక్కుంటుంది. కాబట్టి అది ఎంత గొప్ప సింహమైనా సరే, ఎంత గొప్ప బలము కలిగిందైనా సరే ఆ యొక్క కుందేలును ఏమీ చేయలేదు. కారణం ఏంటో తెలుసా? అది బండ సందులోకి వచ్చింది. ఆ బండ సందులో నుంచి సింహము ఏమాత్రము కూడా ఆ కుందేలును బయటికి లాగలేదు. ఈరోజు నీవు కూడా నీ జీవితంలో ఎటువంటి అపాయకరమైన పరిస్థితులు, శోధనకరమైన స్థితులు, శ్రమలు, వేదనలు నీ జీవితంలో నిన్ను వెంటాడుతున్నాయా? అయ్యో, నేను అలసిపోయాను, నెమ్మది లేకుండా ఉన్నాను, సంతోషం లేకుండా ఉన్నాను, ఈ పరిస్థితి నుంచి, ఈ అపాయం నుంచి, ఈ శోధనకరమైన స్థితి నుంచి నేను ఎలా విడిపించబడగలను అని నీ జీవితంలో నువ్వు బాధపడుతున్నావా? అయితే క్రీస్తు అనే బండ దగ్గరికి రా. ఆయన బండ సందుల్లోకి నువ్వు వచ్చినప్పుడు నీ జీవితంలో నిన్ను వెంటాడుతున్న ప్రతి శ్రమకరమైన, శోధనకరమైన, అపాయకరమైన ప్రతి పరిస్థితుల నుంచి నువ్వు విడిపించబడగలుగుతావు. కాబట్టి ఆ క్రీస్తు అనే బండని స్థిరంగా పట్టుకో, ఆయన మీద విశ్వాసం ఉంచు. ఆయన యందు విశ్వాసం ఉంచి ఎవరిని కూడా ఆయన సిగ్గుపరచనీయని దేవుడు. కనుక ఈరోజు నువ్వు ఆయన మీద నమ్మకం పెట్టుకో. ఏ పరిస్థితి అయినా సరే ఆయన సన్నిధిలో విన్నవించు. తప్పకుండా ఈ రోజు నిన్ను కలవరానికి, శోధనకి, భయానికి, వేదనకు, నీ కన్నీటికి కారణమైన ప్రతి పరిస్థితి నుంచి నువ్వు విడిపించబడతావు. ఆ బండ నీకు గొప్ప నీడగా ఉంటుంది. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా దేవా, నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలు ఈ రోజు నాయన అయ్యో ఈ శ్రమ తాళలేకపోతున్నాం, ఈ భయంకరమైన తుఫాను వంటి సమస్యలు నా జీవితంలో నన్ను భయంకరమైన కలవరానికి గురి చేస్తున్నాయని నాయనా నా తండ్రి అలిసిపోయానని, నెమ్మది లేకుండా ఉన్నానని ఎంతమంది బిడ్డలు బాధపడుతున్నారు. ప్రభా నా తండ్రి వారు నిన్ను ఆశ్రయిస్తుంటుండగా ప్రభా వారి జీవితంలో నీ మేలు కలుగ చేయండి. వారి సమస్యల్లో నుంచి వారికి విడుదల ఇవ్వండి, నెమ్మది ఇవ్వండి. అప్పుల బంధకాల్లో ప్రభా కొట్టుమిట్టాడుతున్న వారు ప్రభా వారికి విడుదల ఇవ్వండి తండ్రి. అయ్యో భయంకరమైన వ్యాధితో ఉన్నవారు వారిని స్వస్థపరచండి దేవా. అయ్యో నా తండ్రి ఎన్నో రకాలైన అయ్యా ఇరుకులు ఇబ్బందులు ప్రభా నా తండ్రి అయ్యా సమస్యలతో అతలాకుతలం అవుతున్నాయన ఎంతమంది బిడ్డలు ఉన్నారు. వారి జీవితంలో గొప్ప విడుదలిచ్చి నెమ్మదిచ్చి సంతోషం ఇవ్వమని ప్రార్థన చేస్తున్నాను. కుటుంబంలో గొప్ప సమాధానం దయచేయండి, బిడ్డల్లో గొప్ప దీవెన దయచేయండి. ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించండి. మంచి మార్కులతో పాస్ అయ్యే కృపను మీరు దయచేయండి ప్రభా. నీ ఉన్నతమైన కృపతో ప్రతి కుటుంబాన్ని కాచి కాపాడమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.